మాయ. నగలు మాయ, పట్టు చీరలు మాయ, ఇల్లు మాయ, కారు మాయ, ఫ్రిడ్జ్ మాయ, సోఫా మాయ, మన శరీరమే మాయ. మన శరీరమే మాయ అయినప్పుడు ఇవన్నీ వేస్టే కదా. నిమిత్తంగా ఉండాలి వాటిలో. ఉన్నామా అంటే ఉన్నాం, అటాచ్, డిటాచ్, డీప్గా ఉండిపోయినాం వాటిలో. అందులో పోయినామంటే, సంసారంలో పోయినామంటే ఇరుక్కుంటున్నాం. కానీ ఆత్మ జ్ఞానం ఎప్పుడైతే మనం స్టార్ట్ చేస్తామో కొంచెం అందులో ఉంటాము, కానీ ఇలా ఉండం. ఏ కష్టం వచ్చినా స్టిఫ్గా నిలబడగలిగే శక్తి, కెపాసిటీ, నాలెడ్జ్ నీకు వస్తుంది. అందుకని ఒక్కొక్క పండుగ ఒక్కొక్క పరమార్థాలు ఉన్నాయి. దుర్గా నవరాత్రులు కూడా 9 రోజులే. మనం ఒక్కొక్క రోజు అమ్మవారికి పూజ చేస్తూ దీక్ష తీసుకుంటాం కదా. నువ్వు బట్టలతో సంబంధం లేదు, ఒక దీక్షగా ఉంటాం, ఒక్క పొద్దు ఉంటాం, 9 రోజులు ఆహారం తినం, 9 రోజులు మాట్లాడం. కొందరు 9 రోజులు మాట్లాడరు, కొందరు తినరు, కొందరు ఏదో ఎర్ర బట్టలు వేసుకొని చెప్పులు లేకుండా ఉంటారు. అలా కాదు. దీక్ష అంటే ఏంటిది? పట్టు. దీక్ష అంటే ఏంటిది? ఒక పట్టు. అంటే ఇలా ఉండు అనే ఒక పట్టుతోనే ఉంటాం కదా. ఇలా ఉండు అనే పట్టు ఏంటిది? 9 రోజులు 9 గుణాలని కడిగేసుకోవడమే పట్టు. మన లోపల 9 గుణాలు ఉన్నాయి, మనయి కానివి 6 అరిషడ్ వర్గాలు: కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యం. ఈ 6 గుణాలు. తమో గుణం 7, రజోగుణం 8, సత్వగుణం 9. 9 గుణాలని ఒక్కొక్క రోజు అమ్మవారికి పూజ చేసి అమ్మ పాదాల దగ్గర ఒక్కొక్క రోజు ఒక్కొక్క గుణాన్ని సమర్పించడమే దీక్ష. దీక్ష అంటే అది ఫ్యాషన్ అయిపోయింది. ఫ్యాషన్ కాంది ఏదన్నా ఉన్నదండి పండుగ?
లేదు.
నువ్వు చేసినావు, నేను చేస్తా. కానీ దీక్ష అంటే ఏంటిదో తెలుస్తలేదు. అందుకనే మనం ఏదైనా చేస్తున్నాము అంటే ఫలితం ఉందా? ఫలితం ఉండడానికి చెప్పిండు చేయమని. అందుకనే పరమార్థం తెలుసుకోవాలి. అందుకనే బతుకమ్మ అంటే చాలా గొప్ప పండుగ అండి. మన ఆడవాళ్ళకి చాలా ఎంజాయ్ చేసే పండుగ అది. కానీ ఎంజాయ్ అంటే ఇలా ఇలా కాదు. అందుకని బతుకమ్మని మనం ఈరోజు చూడండి, ఎన్నో చండాలంగా పెట్టేస్తుండ్రు బతుకమ్మ. ఎవరెవరో తయారు చేసి ఎత్తుకొని ఏదేదో చేసి అంత చీఫ్గా చేసేస్తున్నారు దాన్ని. అంటే అవమానిస్తున్నాం మనం వారిని. పువ్వు అంటేనే, గడ్డి అంటేనే ప్రకృతి. అందుకని ప్రకృతిని అవమానిస్తే మనకేం జరుగుతుందో మనకే తెలుసు. మనకు జరిగే ఆటంకాలు, ఈ కరోనా ఇప్పుడు చూడండి, మీరు గమనించండి, కరోనానే తట్టుకోలేము మనం. అంతకంటే విజృంభించేటి వస్తున్నాయి 30లో. మరి తట్టుకోవాలి అంటే మనకి ఇమ్యూనిటీ పవర్ కావాలి. ఇమ్యూనిటీ పవర్ ఎక్కడ దొరకదు, ధ్యానంలో దొరుకుతుంది. పరమాత్మ శక్తిని పొందాలి. మనం ఒక టైం అయిందంటే మనకు నిద్ర వస్తుంది. పొద్దు నుండి ఎన్నో ఆలోచనలు చేసినాం, అలసిపోయినాం. శరీరంలో ఉన్న శక్తిని అంతా కడిగే బయటకు పంపించేసినాం, ఆలోచించి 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 చెత్త ఆలోచించి. అందుకనే మనం రైటా రాంగా, చెయ్యాలా వద్దా అనే విచక్షణని మనకు పెట్టిండండి ప్రత్యేకంగా. భగవంతుడు పెట్టిన ఒకే ఒక శక్తివంతమైనది ఏంటిదంటే రైటా రాంగా, చేయాలా వద్దా అని ఆలోచించే శక్తిని పెట్టిండు మనకు. ఇది కోడి మేక చేస్తుందా? ఏమన్నా మూగజీవులు చేస్తాయా? వాటికి లేదు. అయినా.